లోక్సభ ఎన్నికల తరువాత brs చాలా కాలం పాటు నిస్తేజంగా మారింది. వరుస ఓటములతో పార్టీ కేడర్ తీవ్ర నిరాశకు గురైంది. అయితే చడీ చప్పుడు లేకుండా తెర మీదకు వచ్చిన ఆపరేషన్ hydra ఒక్కసారిగా బీఆర్ఎస్కు ఆయుధంగా మారింది. ఆ తరువాత వచ్చిన మూసీ సుందరీకరణ ప్రాజెక్టును కూడా తమకు అనుకూలంగా మార్చుకుంది గులాబీ పార్టీ.
కిందటేడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్కు పెద్ద షాక్ తగిలింది. అప్పటి వరకు 2 టర్మ్లు అధికారంలో కొనసాగిన brs పరాజయం పాలైంది. 2014లో telangana ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. అప్పట్నుంచి 2 దఫాలు వరుసగా కేసీఆర్ నాయకత్వంలో brs అధికారంలోకొచ్చింది. అయితే 2023 అసెంబ్లీ ఎన్నికలు brs జైత్రయాత్రకు బ్రేకులు వేశాయి. ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పడ్డ తరువాత తొలిసారి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చింది. వాస్తవానికి గులాబీ పార్టీకి ఇది ఊహించని దెబ్బ. అసెంబ్లీ ఎన్నికల తర్వాత చాలా కాలం వరకు పరాజయం నుంచి brs కోలుకోలేకపోయింది. ఇదిలా ఉంటే brs టికెట్పై గెలిచిన పలువురు ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారు. ఇందులో నుంచి కోలుకోకముందే లోక్సభ ఎన్నికలొచ్చాయి. సహజంగా గత 10 ఏళ్ల కాలంలో brs టికెట్లకు విపరీతమైన డిమాండ్ ఉండేది. అయితే ఇటీవలి లోక్సభ ఎన్నికల సమయంలో రాజకీయ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. brs టికెట్లు ఇద్దామంటే తీసుకునే నాయకులే కరువయ్యారు. దీంతో కొంతమంది నాయకులకు సర్ది చెప్పి ఆర్థికంగానూ ఆదుకుంటామన్న హామీ కూడా ఇచ్చి టికెట్లిచ్చి లోక్సభ బరిలోకి దిగారు. అయితే కొంతమంది బీఫామ్ తీసుకుని కూడా చివరి క్షణంలో జెండా మార్చేశారు. ఇదంతా ఇలా ఉంటే లోక్సభ ఎన్నికల్లో brs ఘోర పరాజయం పాలైంది. మొత్తం 17 లోక్సభ నియోజకవర్గాల్లో ఒక్కటంటే ఒక్క సీటు కూడా గులాబీ పార్టీ గెలవలేకపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే brs చరిత్రలో ఇంతటి ఘోర పరాజయం మరోటి లేదంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఒకవైపు అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం, మరోవైపు లోక్సభ ఎన్నికల్లో అంతకు మించిన ఓటమి. దీంతో చాలా కాలం పాటు brs కోలుకోలేకపోయింది.
అయితే తీవ్ర నైరాస్యంలో ఉన్న బీఆర్ఎస్కు ఆపరేషన్ hydra ఊహించని విధంగా మారింది. వాస్తవానికి హైదరాబాద్ నగరాన్ని చెరువుల కబ్జా నుంచి విముక్తి చేయడానికి రేవంత్ రెడ్డి సర్కార్ చేపట్టిన వినూత్న కార్యక్రమం ఇది. బఫర్ జోన్, ఫుల్ ట్యాంక్ లెవెల్లోని నిర్మాణాలను కొంతకాలంగా కూల్చివేస్తోంది hydra. అయితే ఈ కూల్చివేతల పరంపరలో సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూడా ఉంది. అప్పటి వరకు జరిగిన కూల్చివేతలు ఒక ఎత్తు, ఎన్ కన్వెన్షన్ కూల్చివేత మరో ఎత్తు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతతో ప్రజల్లో hydra కు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సామాన్య ప్రజల్లో హీరో ఇమేజ్ వచ్చింది. అయితే కాలక్రమంలో hydra కూల్చివేతలు పెరిగాయి. పెద్దల భవంతులే కాదు, సామాన్య ప్రజలు నివాసం ఉంటున్న ఇండ్లను కూడా hydra సిబ్బంది కూల్చివేసింది. దీంతో రేకుల షెడ్లలో నివాసముంటున్న పేద మధ్యతరగతి వర్గాలు లబోదిబోమన్నాయి. జీవితమంతా కూడబెట్టుకున్న సొమ్ముతో ఒక చిన్న ఇల్లు నిర్మించుకుంటే అది కూడా అక్రమ నిర్మాణం అనే సాకుపెట్టి hydra సిబ్బంది కూల్చేస్తున్నారంటూ సామాన్య ప్రజలు లబోదిబోమన్నారు. బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయని hydra సిబ్బంది చేస్తున్న వాదనకు పేద మధ్యతరగతి ప్రజలు కౌంటర్ ఇచ్చారు. కొన్నేళ్ల కిందట తాము అక్రమంగా ఇండ్లను నిర్మిస్తే అప్పట్లో జీహెచ్ఎంసీ లేదా హెచ్ఎండిఏ అధికారులు ఎలా అనుమతులిచ్చారని ప్రశ్నించారు. వాస్తవంగా ఇండ్ల నిర్మాణాలు అక్రమమైతే ప్రభుత్వం రోడ్లు ఎలా వేసిందని, విద్యుత్ కనెక్షన్లు ఎలా ఇచ్చిందని నిలదీశారు. కొన్ని సంవత్సరాల తర్వాత తాము పిల్లా పాపలతో నివాసం ఉంటుంటే అకస్మాత్తుగా వచ్చి ఇండ్లను కూల్చివేయడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నిస్తున్నారు.
ఇగోండి 6 పథకాలు, 5 పథకాలు, 6 పథకాలు ఎందుకు పంచిపెట్టాడు వాడు? ఇక్కడికి వచ్చి ఎందుకు పంచి, ఇక్కడ ఓట్లు ఎందుకు పనికొచ్చినాయి వాడికి?
పంచిపెట్టింది ఎవరమ్మా? ఎవరు పంచిపెట్టారు అది?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు? ఆయన తొత్తులే కదా. కానీ ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు? ఇక్కడ ఓట్లు ఎందుకు వేయించుకున్నాడు? వాడికి ఏం రైట్స్ ఉన్నాయి? ఇవన్నీ ఇచ్చినప్పుడు మరి మా ఇల్లు తీసేస్తే ఇవన్నీ ఎక్కడ పనికొస్తాయి? మేము ఎక్కడ బతకాలి? ఏం అవ్వాలి చెప్పమానండి. రమ్మనండి రేవంత్ రెడ్డిని. ఎక్కడో కూర్చోవడం కాదు, ఇక్కడికి రమ్మనండి, వచ్చి మాట్లాడమనండి.
అంతిమంగా hydra కూల్చివేతలు telangana రాజకీయాల్లో మంటలు రాజేశాయి. hydra కూల్చివేతలతో అధికార ప్రతిపక్షాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో telangana లోని ప్రతిపక్షాలకు ఒక రాజకీయ ఆయుధంగా మారింది. ప్రధానంగా hydra అనే ఆయుధాన్ని brs అందిపుచ్చుకుంది. ఆపరేషన్ hydra సందర్భంగా రోడ్డున పడ్డ బాధితులకు అండగా నిలబడింది. బాధితుల తరపున న్యాయస్థానాల్లో పిటిషన్లు కూడా దాఖలు చేసింది.
రాత్రంతా దొంగలు వచ్చి ఎక్కడ కొడతారని గతంలో పూర్వకాలం దొంగల కోసం కావాలి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఎక్కడొచ్చి మీద పడి మమ్మల్ని కొట్టేస్తుందనే భయంతో ఈరోజు బతుకుతున్న పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. కేసీఆర్ అంటే ఒక భరోసా, కేసీఆర్ పాలన ఒక భరోసాగా ఉన్నామంటే ఈరోజు ఈయన వచ్చిన 9 నెలలు ఒక రకమైన రాక్షసానందం పొందుతున్నాడేమో అనిపిస్తుంది. మీరందరూ ఏడుస్తుంటే బాధపడుతుంటే దాంట్లో ఆనందాన్ని పొందుతున్నాడేమో. నిజంగానైనా మిమ్మల్ని ఇల్లీగల్గా కట్టున్నారు, బఫర్లో కట్టున్నారని ప్రశ్నిస్తున్న ముఖ్యమంత్రి గారు, మీ ఇల్లే చెరువులో ఉంది, ముందు అది తీసుకొని రండి, వచ్చి వీళ్ళకి సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీ కొడంగల్లోనే మీరు చెరువు కుంటలు కట్టి ఉన్నారు, దానికి సమాధానం చెప్పకుండా ఇక్కడ వచ్చి వీళ్ళ మీద పడి మీరు ఇది చేస్తున్నారని మాట్లాడడం కరెక్ట్ కాదు. తప్పకుండా మేము పార్టీ తరఫున మీకు అండగా ఉంటాం. అర్ధరాత్రి అయినా కూడా మీరు ఫోన్ చేసినా మా బాబు ఉంటాడు, నేను ఉంటాను, పార్టీ తరఫున హరీష్ రావు గారు ఉంటారు, కేటీఆర్ గారు ఉంటారు, అందరం ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. హరీష్ రావు గారు చెప్పినట్టు టెన్షన్ పడకండి, తొందరపడకండి, ఆరోగ్యాలు ఇది కాకుండా ఖచ్చితంగా లీగల్గా ఫైట్ చేస్తాం, ఫిజికల్ కూడా అక్కడ వచ్చి మీకు నిలిచిన ప్రయత్నం చేస్తాం.
ఇదిలా ఉంటే రేవంత్ రెడ్డి సర్కార్ ఆ తర్వాత మూసీ సుందరీకరణ అంశాన్ని చేపట్టింది. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్లాన్లో భాగంగా ఆ నదీ పరివాహక ప్రాంతంలోని రివర్ బెడ్లో ఉన్న నిర్మాణాలను కూల్చివేయాలని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకుంది. కాగా telangana సర్కార్ నిర్ణయం మూసీ నది పరివాహక ప్రాంతంలో చిన్న చిన్న ఇండ్లు వేసుకుని బతుకుబండి నడుపుకుంటున్న పేద కుటుంబాల్లో అశాంతికి దారితీసింది. మూసీ నది పరివాహక ప్రాంతంలోని రివర్ బెడ్లో క్షేత్రస్థాయిలో కూల్చివేయాలనుకున్న ఇండ్లకు అధికారులు రెడ్ మార్క్ వేయడం మొదలుపెట్టారు. దీంతో సామాన్య కుటుంబాలు బెంబేలెత్తాయి.
220 గజాలు సార్. నేను ఇది కట్టుకున్నా, రిటైర్మెంట్ అయ్యి ఆర్టీసీ ఎంప్లాయీ సార్. 35 సంవత్సరాలు సర్వీస్ చేసిన సార్. 2 సంవత్సరాలు అయింది రిటైర్మెంట్ అయ్యి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారా మా పెళ్లికి. వీళ్ళకు ఎట్లా పెళ్లి చేయాలమ్మా నేను? నాకు ఇప్పుడు నా చేత అవుతుందా నాకు? ఇది 220 గజాలు కొని 15 సంవత్సరాల ముందు పెట్టుకున్నామ్మా. ఇది కట్టుకున్న 2 సంవత్సరాలు అయింది రిటైర్మెంట్ అయ్యి. ఇది దొరికింది నాకు పైసలు 40,000 దొరికితే 35,000 వచ్చినాయి. ఇంకా 5,000 రావాలి నాకు, 5 లక్షలు రావాలి. ఇది కట్టుకున్నామా. కట్టుకుంటే ఇక వస్తున్నారు రోజు రోజు పాట.
భయభ్రాంతులకు గురవలసిన అవసరం ఉంది. మాకు నైట్ వరకు ఏం దిక్కు దిక్కుని స్థితిలో మార్నింగ్ శ్రవణ్ అన్న కన్వీనర్ అన్నతోటి మేము కన్వీన్ చేసుకొని 5:30 నుంచి వెళ్ళి వెయిట్ చేసుకుంటా చేస్తున్నాం. నైట్ 2 గంటలకు ఇంకొక దాంట్లో వార్తలు మార్నింగ్ బుల్డోజర్స్ వస్తున్నాయి, వీళ్ళకు డబుల్ బెడ్రూమ్. డబుల్ బెడ్రూమ్ ఎవరికి కావాలండి? మాకు అవసరం ఏముంది? డబుల్ బెడ్రూమ్స్ కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నాయి, బిల్ట్ అయినాయి, అవి మాకు తెలుసు ఆల్రెడీ. అవి నువ్వు ఇచ్చే వాళ్ళకి ఇవ్వాలి, లోయర్ వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు ఏమన్నా బెనిఫిషియర్ అవుతారు. ఇప్పుడు మీరు ఎక్కడో లండన్కి వెళ్ళి ఆ లండన్ దగ్గర ఉన్న దాన్ని చూసి ఇక్కడ మీ బ్యూటిఫికేషన్ అంటే అక్కడున్న వాటర్కి ఇక్కడున్న వాటర్కి ఏమైనా సంబంధం ఉంటుందా అండి? అక్కడున్న వాటర్ మీరు అక్కడ చేతులు పెడితే ఆ నీళ్లు వాడుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు మూసి దగ్గర ఎంత బ్యూటిఫికేషన్ చేసినా పక్కకు ఎవడన్నా నడుస్తాడా?
కాగా మూసీ సుందరీకరణ అంశాన్ని భారత రాష్ట్ర సమితి టేకప్ చేసింది. మూసీ రివర్ బెడ్లోని ఇండ్ల యజమానులకు అండగా నిలబడింది. పార్టీ ప్రధాన కార్యాలయమైన telangana భవన్లో 24 గంటలు పనిచేసే హెల్ప్ లైన్ను గులాబీ పార్టీ ఏర్పాటు చేసింది. అంతేకాదు, మూసీ సుందరీకరణ ప్రాజెక్టు బాధితులకు ఉచితంగా లీగల్ ఎయిడ్ ఇవ్వడానికి న్యాయవాదులను కూడా brs ఏర్పాటు చేసింది.
ఈ నేపథ్యంలో బాధితులు భారీ సంఖ్యలో telangana భవన్కు రావడంతో గులాబీ పార్టీలో జోష్ నెలకొంది. కూల్చివేతల విషయంలో బాధితుల పక్షాన నిలబడి రేవంత్ రెడ్డి సర్కారు మెడలు వంచాలన్నది గులాబీ పార్టీ ఆలోచనగా కనిపిస్తోంది.
నిజంగా నది పునర్జీవనమే మీ లక్ష్యమైతే మీ ప్రయత్నం ఎక్కడ మొదలు కావాలి? నదీ జలాలను శుభ్రపరిచే దగ్గర మొదలు కావాలి. ఈ ప్రయత్నం brs పార్టీ ఎప్పుడో చేసింది. గౌరవనీయులు కేసీఆర్ గారు మూసీ నదిని శుద్ధి చేయాలి అని చెప్పి ఆ రోజుల్లోనే 3,800 కోట్ల రూపాయలతోని 31 ఎస్టీపీలను కేసీఆర్ గారు మంజూరు చేశారు. దాదాపు చాలా పనులు కూడా పూర్తి కావడం జరిగింది. అది రివర్ రిజనరేషన్. మూసీకి brs పార్టీ వ్యతిరేకం కాదు. మూసీ పునరుద్ధరణ brs ఎప్పుడో ప్రారంభించింది. పునరుద్ధరణలో భాగంగానే 3,800 కోట్లతో 31 ఎస్టీపీలను నిర్మించింది. 1,100 కోట్లతో గోదావరి జలాలను మూసీలోకి తెచ్చి మూసీలో గలగల గోదావరి నీళ్లను ప్రవహించాలని ఇలా brs ప్రతిపాదించింది. దానికోసం అడుగులు ముందుకు వేసింది. నువ్వు ఆ పని చేయి, మాకు అభ్యంతరం లేదు.
ఏమైనా అటు ఆపరేషన్ hydra, ఇటు మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టులు చతికిల పడిందనుకున్న భారత రాష్ట్ర సమితికి ఆయుధాలుగా మారాయి. ఈ రెండు అంశాలను ఆయుధాలుగా చేసుకుని అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీపై గులాబీ పార్టీ రాజకీయ యుద్ధం మొదలుపెట్టింది.